జర్నలిస్టు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం.
పకడ్బందీ చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు తెలియజేశారు. మంథని పట్టణంలో రాష్ట్ర మంత్రి వర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ప్రెస్ క్లబ్ ను సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్నా కూడా రాజకీయాలకు అతీతంగా మంథని ప్రజల శ్రేయస్సు అభివృద్ధి కోసం పనిచేశానన్నారు. ప్రెస్ క్లబ్లోని మీడియా మిత్రులు ఫోర్త్ పిల్లర్ లాగా తమ విధులను కట్టుదిట్టంగా నిర్వహించాలన్నారు. ఇక గత పాలకుల హయాంలో కూడా ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేశామన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి పత్రికలు, పాత్రికేయ మిత్రులు వారధిగా ఉన్నారన్నారు. మంథని ప్రాంతంలో ఉన్న పాత్రికేయులకు గతంలో పట్టాలు పంపిణీ చేశామని గుర్తు చేశారు. జర్నలిస్ట్ మిత్రులు కోరిన విధంగా ఇందిరమ్మ ఇండ్లు, సిఎస్ఆర్ నిధులు, ఇతర సంక్షేమ పథకాల అమలులో జర్నలిస్టులకు ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అన్నయ్య గౌడ్, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, నాయకులు పాల్గొన్నారు.
కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ప్రెస్ క్లబ్ సంబంధించి నేను ఒక మనవి చేశాను లాస్ట్ టైం కదా సార్. మీ మిత్రులందరితో కలిసి పనిచేస్తున్నాను, ఒకతాటికి ఉండాలి మా ఆలోచన. రాజకీయాలకు అతీతంగా ఉండాలి, ఫోర్త్ పిల్లర్గా నిలబడాలి లక్ష్యంతో ముందుకు వెళ్తాం. సరే, మీరందరూ కూడా విఘ్నులు, ఆలోచన పరులు, మీరు సమిష్టిగా ముందుకెళ్ళండి, మేము పూర్తి స్థాయిలో అన్ని తీర్లు సహకరిస్తామని నన్ను ఈరోజు ప్రెస్ క్లబ్కి సంబంధించిన మరి మిత్రులందరూ నన్ను ఇక్కడ పిలవటం, ఐదు మార్లు కూడా నేను ఎన్నిక కాబట్టి అనేక సందర్భాల్లో నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, నేను ప్రతిపక్షంలో మొదటిసారి ఎన్నికైనప్పుడు ప్రతిపక్షం సమస్యలను తెలుసుకునే ప్రయత్నంలో ముందుకు సాగిన, అదేవిధంగా రెండో మారు అయినప్పుడు శాసనసభ్యుడిగా ఉండి ప్రభుత్వ విప్పుగా ఉంది. మూడో మారు ఒకసారి అవకాశం వచ్చింది. ఉద్యమం నడుస్తా ఉన్న సందర్భంలో కూడా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసే కార్యక్రమంలో విద్యా వ్యవస్థపై కేంద్రీకరించి పనిచేశారు. మళ్ళా రెండు మార్లు ప్రతిపక్షంలో ఉన్నారు. ఒకసారి శాసనసభ్యుడిగా, ఇంకోసారి ఏ పదవి లేకున్నప్పుడు కానీ ప్రజల మధ్యలో ఉండి ఆనాడు వేరే ప్రభుత్వం ఉన్నప్పటికీ ప్రజలకు సంబంధించిన సమస్యలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసిన, పత్రికలు వారధులుగా ఉండే ప్రజా సమస్యలు ప్రభుత్వం తెలంగాణ.